హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు నేను మా తోటలోని పూలను మీకు పరిచయం చేస్తాను. అంటే తోట అంటే తోట కాదండి, మా ఇంట్లో పూలు, పూల చెట్లు, మందార పువ్వు చెట్టు, శంఖపుష్పం చెట్టు ఉందండి. ఇంకా గన్నేరు పూల చెట్టు కూడా ఉంది, అది బయట ఉంది. సో మీ ఇవేనండి ఆ చెట్లు. సో ఈరోజు ఈ పూలతో సోమవారము నేను లింగానికి అభిషేకం చేస్తానండి. ముందుగా పాలతో లింగానికి అభిషేకం జరిగిన తర్వాత పూలతో అలంకరించి, చందనం అన్నీ అలంకరించి, ఫోటోలకు పూలతో అలంకరించి నైవేద్యం పెట్టి హారతిస్తానండి. 2 దీపాలను వెలిగించి పూజ అంతా పూర్తి చేస్తానండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో పూజ అంతా చేసేసాను. ప్రతి సోమవారం ఇలా చేస్తే నాకు కాస్త మనశ్శాంతిగా అనిపిస్తుందండి. మీరు కూడా పూజ చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. సో హాయ్ అండి, పూజ అంతా అయిపోయింది. నేను టీ పెట్టేశాను. సో ఇప్పుడు నేను టీ తాగేస్తాను. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.